అక్కడికి వెళ్తే పక్షవాతం కూడా తగ్గిపోతుందంట. ప్రసిద్ధి గల ఆలయం ఎక్కడుందో తెలుసా? రాజస్థాన్లోని చిత్తోర్ఘర్లో మదర్ జీకి పాండోలి గ్రామంలో ఉంది. ఇక్కడ గ్రామంలో ఫేమస్ ఆలయం ఉంది. దీనిని జోట్ తల్లి అని పిలుస్తారు. ఈ ఆలయం మహాభారతం కాలంతో సంబంధం కలిగి ఉంది. దాని ప్రత్యేకమైన ప్రత్యేకత కారణంగా భక్తుల భారీగా ఇక్కడ ఆలయానికి వస్తుంటారు. జానపద సంప్రదాయం ప్రకారం పాండోలి గ్రామానికి వందల సంవత్సరాల క్రితం భారీ చెట్టు ఉంది. దాని క్రింద ఒక దేవత విగ్రహం ఉంది. ఈ కారణంగా దీనిని వత్యక్షిణి దేవి టెంపుల్ అని కూడా పిలుస్తారు. అప్పుడు విక్రమ్ సాంవత్ ఒక వెయ్యి రెండు వందల పదిహేనులో ఇక్కడ ఒక భారీ ఆలయం నిర్మించబడింది. ఇది ఇప్పటికీ జాత్లామాత ఆలయం వలె ప్రసిద్ధి చెందింది. ప్రస్తుతం ఈ ఆలయ గర్భగుడిలో ఐదుగురు దేవతల విగ్రహాలు ఉన్నాయి. పక్షవాతం రోగులు ఇక్కడకు వస్తే నయం అవుతుందని చెబుతుంటారు. అందుకే ఈ ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. పక్షవాతం కోసం తిరుగుతూ విసిగిపోయిన రోగులు ఇక్కడకు వచ్చి కోలుకుంటారు. పార్క్విసైట్ రోగులు ఈ ఆలయంలో రాత్రిపూట ఉండాల్సి ఉంటుంది. ఉదయాన్నే ఆలయంలో నాటిన చెట్టును సందర్శించిన తరువాత రోగిని తల్లి దగ్గర మొక్కులు తీర్చుకుంటారు. ఈ ఆలయంలో నవరాత్రి సమయంలో చైత్ర నవరాత్రి, అశ్వయుజ మాస్ సమయంలో ఉత్సవాలు నిర్వహించబడతాయి. నవరాత్రి సమయంలో ఆర్తిని ఐదు సార్లు ప్రదర్శిస్తారు. గుర్జార్ సమాజానికి చెందిన ఒక కుటుంబం సుమారు నూట ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ ఆలయాన్ని చూసుకుంటుంది. ఇక్కడ బతికి ఉన్న కోళ్లను ఆలయంలో విడిచిపెడతారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.